నేటి మంచి మాట: అడగని సలహాలు ఇవ్వొద్దు. మనం ఎవరికైనా అడిగితేనే సలహా ఇవ్వాలి. అలా కాకుండా అడగకుండా సలహాలు ఇస్తే మాత్రం మనం మన విలువను కోల్పోతాం. మనల్ని ఎవరూ అడగకుండా మనం సలహాలు ఇస్తే చాలులే పెద్ద చెప్పొచ్చావు అంటూ అవమానించే అవకాశం ఉంది. ఎదుటివారి కష్టాలను చూసి వారి కష్టాన్ని తొలగించాలని సలహాలు ఇచ్చేవారిని చాలామంది చులకనగా చూస్తారు. ఎందుకంటే మంచిని అందరూ స్వీకరించలేరు. కొంతమందికి సలహాలు అంటేనే చిరాకు. నేను ఎలా ఉన్నా పర్వాలేదు, కానీ నాకు ఏ సలహాలు ఇవ్వకండి అని అంటూ ఉంటారు. అలాంటి వారికి మనం సలహాలు ఇస్తే వారు మనల్ని అస్సలు గౌరవించరు, మన సలహాలను స్వీకరించరు. పైగా మనం వారికి శత్రువులమయ్యే అవకాశం కూడా ఉంది. అడగకుండా ఇచ్చే సలహాల వల్ల మనకు దగ్గరైన వారే మనల్ని దూరం చేసుకొని మన ఎడల పగను పెంచుకుంటారు. అందుకే మన విలువను మనం కాపాడుకోవాలంటే ఎవరికీ అడగకుండా సలహాలు ఇవ్వకూడదు. పెద్దల సలహాల గురించి ఒక సామెత చెబుతారు. విడవమంటే పాముకు కోపం, కరవమంటే కప్పకు కోపం అని అంటారు. కాబట్టి అవసరమైన వైరాన్ని ఎవరితోనూ పెంచుకోకుండా ఎవరైనా మనల్ని సలహా అడిగితేనే ఆచితూచి ఆలోచించి సలహా ఇవ్వడం చాలా ఉత్తమం. అసలు మన జీవితాన్ని మనం జీవించటం మనకు ఎంతో మేలు. ఇతరులను గూర్చి అనవసర జోక్యం మనకు బాధను మిగులుస్తుంది. ఇతరులను గూర్చి మంచిగా ఆలోచించి వారి కష్టాన్ని తొలగించాలని, వారికి కలిగిన ఇబ్బంది నుండి వారిని కాపాడాలని సలహాలు ఇచ్చి మన విలువను మనం తగ్గించుకోవటం ఎందుకు?